ఈ ఆలయంలో ఉప్పును ఆలయంలోకి అనుమతించరు మరియు దానిని ఏ ఆహార తయారీలోనూ ఉపయోగించరు. ఎందుకంటే ఈ స్థలంలో ఉప్పు లేకుండా ఆహారం తీసుకుంటానని స్వామి వాగ్దానం చేశాడు. కానీ ఆశ్చర్యకరంగా పులిహార, కిచిడి, దద్దోజనం మొదలైన ఆలయ ప్రసాదాలు ఉప్పు కలిపితే ఎంత రుచిగా ఉంటుందో మీరు దానిని తిన్నప్పుడు ఉప్పు లేదని మీరు గ్రహిస్తారు. కానీ మీరు ఆ రుచిని కోల్పోరు. ఈ ఆలయం పెరుమాళ్ తిరుపతి బాలాజీ అన్నయ్యగా పరిగణించబడుతుంది. మీరు తిరుపతిని సందర్శించలేకపోతే ఈ ఆలయాన్ని సందర్శించి హుండీకి నైవేద్యాలు సమర్పించడం తిరుపతిని సందర్శించినట్లే పరిగణించబడుతుంది. ఈ ఆలయం విష్ణువు యొక్క నూట ఎనిమిది దివ్య దేశాల ఆలయాలలో ఒకటి. ఒప్పిలియప్పన్ కోవిల్ తమిళనాడు కుంభకోణం నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంది. మీరు ఎప్పుడన్నా కుంభకోణం వెళ్ళినప్పుడు ఈ ఆలయ దర్శనానికి వెళ్ళండి. ఇక్కడ కనిపిస్తున్న స్వామివారు సాలగ్రామ శిల స్వయంభువు. ఏకశిలలో ముందు శ్రీ కేశవస్వామిగా పురుష రూపంలో ఉండి వెనుక జగన్మోహినిగా స్త్రీ రూపంలో దర్శనమిస్తారు. అత్యంత సౌందర్యముగా ఉండే శ్రీ స్వామివారి పాదాల నుండి గంగ నిరంతరం ప్రవహిస్తూ ఉంటుంది. శ్రీ జగన్మోహిని కేశవస్వామి వారి ఆలయానికి ఎదురుగా శ్రీ ఉమా కమండలేశ్వర స్వామిగా శివుడు వెలిసి ఉన్న ఈ క్షేత్రం తూర్పుగోదావరి జిల్లా రావులపాలెం సమీపంలో రాలిలో ఉంది. పదకొండవ శతాబ్దానికి చెందిన ఈ ఆలయంలో భక్తుల గర్భాలయంలో స్వామివారిని నేరుగా దర్శించుకోగలగడం ప్రత్యేకత. అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. హిమాచల్ ప్రదేశ్లోని కిన్నౌర్ జిల్లాలో ఉన్న యుల్లకంద శ్రీకృష్ణ ఆలయం ప్రపంచంలోనే ఎత్తైన ఆలయంగా ప్రసిద్ధి పొందింది. హిమాచల్ ప్రదేశ్లోని ఒక సరస్సు మధ్యలో ఉన్న ఈ ఆలయాన్ని దర్శించాలంటే కిన్నౌర్ పర్వతాల మీదుగా ఉత్కంఠభరితమైన పన్నెండు కిలోమీటర్ల యాత్ర చేయాలి. పాండవులు హిమాలయాలలో వనవాసం సమయంలో ఈ సరస్సును నిర్మించారని చెబుతారు. ఈ ఆలయం సముద్ర మట్టానికి పన్నెండు వేల అడుగుల ఎత్తులో ఉంది. మే నుండి అక్టోబర్ మధ్య వాతావరణం అనుకూలించే ఈ యాత్ర చేయడానికి భక్తితో పాటు అకుంఠిత దీక్ష కూడా కావాలి. ఎప్పుడైనా ఇక్కడికి వెళ్ళినప్పుడు ఈ ఆలయాన్ని దర్శించుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.